నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కి స్వాగతం. పోరంకిలోని క్యాపిటల్ హాస్పిటల్లో అరుదైన గుండె శస్త్రచికిత్స విజయవంతమైంది. City chief surgeon doctor Kadiyala Hemakrishna Sai నేతృత్వంలో డాక్టర్ల బృందం తొలిసారిగా భారతదేశంలో aortic root enlargement via Boyang technique తో పాటు మూడు వాల్వులపై శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. ఈ శస్త్రచికిత్సలో బృహద్ధమని valve replacement, mitral valve replacement, L A reduction, tricuspid valve repair నిర్వహించబడ్డాయి. డాక్టర్ కడియాల హేమకృష్ణ సాయి ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశపెట్టిన బోయాంగ్ టెక్నిక్ ద్వారా ఇది నిర్వహించడం భారతదేశంలో ఇదే తొలిసారి అని చెప్పారు. దీనివల్ల వాల్వ్ పనితీరు మెరుగవుతుంది, భవిష్యత్తులో వాల్వ్ ఇన్ వాల్వ్ రిస్క్ తగ్గుతుంది అని తెలిపారు. వన్ టౌన్ చిట్టినగర్ కి చెందిన ముప్పై ఒక్క ఏళ్ల చిక్కాల కోటేశ్వరి గత ఐదేళ్లుగా గుండె బృహద్ధమని సమస్యతో బాధపడుతున్నారని, వివిధ ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సకు అవకాశం నిరాకరించబడిన ఆమె చివరకు క్యాపిటల్ హాస్పిటల్ ను సంప్రదించారని అన్నారు. వైద్యుల పరిశీలన తర్వాత ట్రిపుల్ వాల్వ్ సర్జరీతో పాటు మూల విస్తరణ సూచించమన్నారు. ఈ శస్త్రచికిత్సకు anaesthesiologist doctor M Sridhar, cardiologist doctor V S R Bhupal మద్దతుగా ఉండగా, డాక్టర్ హేమకృష్ణ సాయి నేతృత్వంలో ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద మే ఇరవై ఒకటిన శస్త్రచికిత్స నిర్వహించామన్నారు. శస్త్రచికిత్స అనంతరం రోగి ప్రస్తుతం ఆరోగ్యంగా ఉన్నారు అని అన్నారు. ఈ సందర్భంగా medical director doctor V Suresh మాట్లాడుతూ ఇది భారతదేశంలోనే జరిగిన అరుదైన కార్డియాక్ శస్త్రచికిత్సలో ఒకటి అన్నారు. ఈ విజయంతో మా ఆసుపత్రి దేశ స్థాయి గుర్తింపు పొందిందని తెలిపారు. డాక్టర్ హేమకృష్ణ సాయి తన అనుభవంతో, నైపుణ్యంతో నిపుణుల బృందాన్ని సమన్వయపరిచి మరోమారు తన సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు.
దేశంలో అరుదుగా జరిగేటువంటి ఒక శస్త్రచికిత్సను చేశారు. ఆ యొక్క శస్త్రచికిత్స యొక్క వివరాలు, అలాగే ఆ రోగి కండిషను ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి అని చెప్పేసి అని మన ఈ మీటింగ్ ద్వారా అందరికీ తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మన కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ హేమకృష్ణ సాయి గారు పేషెంట్ యొక్క డీటెయిల్స్, ఆపరేషన్ జరిగినటువంటి విధానము, ఆపరేషన్ తర్వాత పేషెంట్ ఎలా ఉన్నారు అనేటువంటిది వివరిస్తారు.
అందరికీ ధన్యవాదాలు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు. ఇవాళ మనం ముఖ్యంగా ఈ మీ మీటింగ్ ప్రెస్ మీటింగ్ పెడతానికి గల కారణం ఏంటంటే, ఆ, కోటేశ్వరి అనే ఈ ముప్పై మూడు సంవత్సరాల మహిళకు మనం ఒక అరుదైన హార్ట్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. మన దేశంలో మొట్టమొదటిసారి ఇటువంటి కాంప్లెక్స్ హార్ట్ వాల్వ్ సర్జరీ అనేది మొట్టమొదటిసారిగా జరగడం అనేది జరిగింది మన హాస్పిటల్ క్యాపిటల్ హాస్పిటల్లో. ఆ, క్లుప్తంగా ముందు ఆవిడకు ఉండేటువంటి కండిషన్ గురించి చెప్పి తర్వాత ఆవిడ చేసిన ఆపరేషన్ ఏంటనేది క్లుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను ఇప్పుడు.
మీడియా మిత్రుల ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, అరుదైన శస్త్రచికిత్సలు జరిగినప్పుడు ప్రజానీకానికి తెలియాలి అంటే మీరే మీరు మీరు తెలియజేస్తేనే పబ్లిక్కి ఇన్ఫర్మేషన్. అందుకనే మీకు తెలియజేస్తే పత్రికాముఖంగా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ ప్రజలకు తెలిస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో, సదుద్దేశంతోనే ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మీ ఎదురుగానే శస్త్రచికిత్స నిర్వహించిన డాక్టర్ల బృందం, అట్లాగే నాకు కుడి చేతి వైపు ఉన్న పేషెంట్ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు డైరెక్ట్గా అడిగి కావాల్సిన వివరాలు తెలుసుకోవచ్చు. నేను చివరిగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ ద్వారా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా తీసుకురండి. తప్పకుండా మనం గవర్నమెంట్ సర్వీసెస్ కానీ, అది ఎన్టీఆర్ ఆరోగ్య సేవ కానీ, లేకపోతే ఈహెచ్ఎస్ కానీ, అన్ని ఉన్నాయి మన దగ్గర. దాని ద్వారా మనం వీలైనంత సహాయం అందించడానికి అవకాశం ఉంది. Thank you.
మా ఆహ్వానాన్ని మన్నించి మా క్యాపిటల్ హాస్పిటల్కి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టవలసినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మన హాస్పిటల్లో కొత్తగా కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ హేమకృష్ణ సాయి గారు జాయిన్ అయ్యారు. వచ్చినటువంటి అనతి కాలంలోనే, అంటే నాలుగు నెలల టైంలోనే మనకు యాభై రకాల కార్డియోథొరాసిక్ సర్జరీలు సక్సెస్ఫుల్గా నిర్వహించారు. నార్మల్గా జరిగేటువంటి కార్డియాక్ బైపాస్తో పాటు వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీలు, అలాగే బైపాస్ ప్లస్ వాల్వ్ రిప్లేస్మెంట్ సర్జరీలు రెండూ కలిపి క్లిష్టమైనటువంటి ఎన్నో రకాల శస్త్రచికిత్సలన్నీ కూడా మన దగ్గర చేయడం జరిగింది. డాక్టర్ గారు కేరళలోని ఒక మంచి కార్డియోథొరాసిక్ యూనిట్ ఏదైతే ఉందో అక్కడ ట్రైన్.
మామూలుగా ఆవిడ బాడీ, ఆవిడ ఏజ్కి, మనం ఉన్న బాడీ వెయిట్కి, హైట్కి ఒక పేషెంట్కి వాల్వ్ సైజ్ ఎంత ఉండాలనేది మనకి కొలమాలు ఉన్నాయి, మెజర్మెంట్స్ ఉన్నాయి. రిక్వైర్డ్ హెగార్ సైజ్ అంటాం. ఆ సైజుకి ఈవిడికి నాలుగు పాయింట్లు తక్కువగా ఉంది. దీనికంటే ఇంకా తక్కువగా ఉంటే మనం ప్యాచ్ ఎన్లార్జ్మెంట్ ద్వారా ఈ టెక్నిక్ చేసాం. నాలుగు సైజులు మనం పెంచాం, ఇంకా ఎక్కువ కూడా పెంచేటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే నాలుగు సైజులు పెంచితే సరిపోతుంది కాబట్టి మనం నాలుగు సైజుల వరకు పెంచి ఆవిడ సైజుకి కావాల్సినట్టు వాల్వ్ వేసాం.
ఇంతకుముందు ఇండియాలో ఎక్కడ జరిగినట్టు లేదా సార్ డాక్యుమెంట్ పరంగా?
ఈ ఈ ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్ మాత్రమే నాలుగైదు సార్లు జరిగిందమ్మా. కాకపోతే ఎన్లార్జ్మెంట్ ఆపరేషన్తో పాటు ఈ న- మూడు వాల్వ్స్కి ఆపరేషన్ చేయటం, హార్ట్ సైజ్ తగ్గించడం అనేది మన ఇండియాలో మొట్టమొదటిసారి జరిగింది.
ఇదే ఫస్ట్.
సో నా ఈ పేషెంట్కి మనం నాలుగు ఆపరేషన్ చేసినట్టు. Each operation is individual operation on its own. So నాలుగు కలిపి ఒకే పేషెంట్లో చేయడం అనేది ఇందులో అరుదైన విషయం.
రేర్. ఓకే.
ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది మన హార్ట్. హార్ట్లో నాలుగు ఛాంబర్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు, అండ్ నాలుగు వాల్వ్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ఈ నాలుగు వాల్వ్స్ నాలుగు ఛాంబర్స్ ఉంటాయి మన హార్ట్లో. సో ఈవిడికి ఏంటంటే నాలుగు వాల్వ్స్లో మూడు వాల్వ్స్ పూడుకుపోయినాయి, మూడు వాల్వ్స్లో బాగా ఇబ్బంది పడుతూనే జరిగింది. అందులోనూ విజయవాడలో ఒక ప్రప్రథమైన హాస్పిటల్లో గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఈ ఆపరేషన్ చేయడానికి చాలా రిస్క్ ఎక్కువ, ఆపరేషన్ చేసేటువంటి అవకాశం లేదు అన్న పరిస్థితిలో ఐదు ఆరు సంవత్సరాలుగా ఆ పేషెంట్ అనే ఆవిడ మందులు వాడుకోవటం, ఆ మందుల్లో ఆవిడ పూర్తి ఉపశమనం కలగకపోవటం అనేటువంటి జరగటం, అలా ఐదు సంవత్సరాలుగా ఆవిడ వెయిటింగ్లో ఉంది. వేరే డాక్టర్స్ ద్వారా మన దగ్గరికి, మన హాస్పిటల్కి వచ్చారు. మనం ఇట్లా ఆపరేషన్స్ ఇక్కడ బాగా చేస్తున్నాం అన్న పేరు వాళ్ళకి ఎవరి ద్వారా వినిపించి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ పేషెంట్ ఎలా డీల్ చేయాలి అనే దానికి మేము అందరం కలిసి ప్లాన్ చేసుకున్నాం. నేను కానివ్వండి, కార్డియాలజిస్ట్ మన సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ భూపాల్ గారు, అనస్థెటిస్ట్ డాక్టర్ శ్రీధరు, మేమందరం కూడా ఒక హార్ట్ టీమ్ అప్రోచ్లో అందరం కూడా ఈ పేషెంట్ గురించి డిస్కస్ చేసి ఎలా చేయాలి అని ఒక ప్లాన్ కాన్సెప్టలైజ్ చేసి ఈ సర్జరీ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఈ సర్జరీలో అరుదుగా అరుదు అరుదుగా జరిగిన విషయం ఏంటంటే, ఈ అయోర్టిక్ వాల్వ్ ఇక్కడ వచ్చారు, నడవగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు, కొంతవరకు ఆవిడ ఆవిడ పనులు చేసుకోగలుగుతున్నారు. కంప్లీట్ రికవరీకి కొంచెం టైం పడుతుంది, but now she is in stable condition. We are all happy with the operations result. ఇది మీకు అర్థం అవడానికి మనం చేసిన ఆపరేషన్ ఎలా ఉందనేది రిజల్ట్ యొక్క ఇది. ఈ ఎక్స్రే కనుక మీరు చూస్తే ఈ తెల్లగా కనిపించేది మొత్తం కూడా ఆవిడ గుండె సైజే. సో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవడం జరిగింది. ఆవిడకి సర్జరీ ముందు హార్ట్ అనేది బాగా ఈ ఈ మూడు వాల్వ్స్ పాడవటం వల్ల హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అవడం జరిగింది. ఇప్పుడు మనం ఆపరేషన్ చేసిన తర్వాత హార్ట్ సైజు మనం ఎలా తగ్గించాం అనేది మీకు అర్థమవుతుంది. రెండు కూడా పక్క పక్కన పెట్టి చూపిస్తాను మీకు. సో ఈ ఈ ఈ ఆపరేషన్ ద్వారా ఆవిడకి మనం ఖచ్చితంగా ఒక twenty to twenty five years life expectancy అనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఎర్లీ ఫేజ్ ఆఫ్ రికవరీ బాగుంది. స్లో డిలేడ్ రికవరీ అనేది స్లోగా విదిన్ త్రీ మంత్స్ ఆవిడ కంప్లీట్గా రికవరీ అయ్యి ఆవిడ పనులు ఆవిడ చేసుకొని కంప్లీట్గా ఆవిడ ఎవరి మీద ఆధారపడకుండా ఉండేటువంటి పరిస్థితి అనేది కలుగుతుంది. Thank you. చాలా చిన్నదైపోవటం, పక్కన ఉన్నటువంటి మైట్రల్ వాల్వ్ లీక్ అవటం, పక్కన ఉన్నటువంటి ట్రైకస్పిడ్ వాల్వ్ కూడా సరిగ్గా పనిచేయకపోవటం, మూడు వాల్వ్స్ పనిచేయకపోవటం, ఈ లెఫ్ట్ ఏట్రియం అనేది ఎన్యూరిజమల్ లెఫ్ట్ ఏట్రియం అంటాం, అంటే బాగా పెద్దదైంది, జైంట్ లెఫ్ట్ ఏట్రియం అంటాం. దాదాపు అరవై ఐదు అరవై ఏడు సెంటీమీటర్ సెంటీమీటర్ల దాకా పెద్దది అయిపోయింది బాగా. సో అవటంతో హార్ట్ అనేది బాగా ఎన్లార్జ్ అయింది. సో మనం ఏం చేసాం, ఈ అయోటిక్ వాల్వ్ని ఒక బోయాంగ్ అనేటువంటి ఒక అరుదైన, ప్రస్తుతం ప్రపంచంలో ప్రప్రథమంగా జరిగేటువంటి బోయాంగ్ ఆపరేషన్, చాలా అరుదైన హార్ట్ సెంటర్స్లో జరిగేటువంటి ఆపరేషన్ అది. ఆ ఆపరేషన్ ద్వారా ఈ వాల్వ్ని పెద్ద చేయడం జరిగింది, నాలుగింతలు పెద్ద చేసాం. తర్వాత ఈ బాగా సాగిపోయిన గుండెని కుట్ల ద్వారా కుట్లేసి దాన్ని బాగా తగ్గించాం. తర్వాత ఈ మైట్రల్ వాల్వ్ రీప్లేస్ చేసాం, అయోటిక్ వాల్వ్ రీప్లేస్ చేసాం. తర్వాత ఈ ట్రైకస్పిడ్ వాల్వ్కి రిపేర్ పద్ధతిలో దీన్ని కూడా శస్త్రచికిత్స అందించడం జరిగింది. సో ఈ ఈ ఇంత కాంప్లెక్స్ ఈ నాలుగు ప్రొసీజర్లు కలిపి ఒకే పేషెంట్లో జరగటం అనేది మన దేశంలో ప్రప్రథమంగా జరిగింది. ఆపరేషన్ బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. And I'm always grateful to the whole team of Capital Hospitals, my cardiologist and my cardiac anaesthetist and the management of Capital Hospital. అందరికీ కూడా ధన్యవాదాలండి. సో వీళ్ళందరి సపోర్ట్తోనే మనం ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది.
సర్జరీ తర్వాత మనం పేషెంట్ని స్మూత్గా హ్యాండిల్ చేసాం. కాంప్లికేషన్స్ కొన్ని ఉన్నాయి, దాన్ని కూడా మనం కవర్ చేసి బాగా మెడికేషన్స్ ఇచ్చి మేనేజ్ చేసి మంచి కండిషన్లో పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది.
డాక్టర్ భూపాల్ మాట్లాడుతున్నాను. ఇక్కడ కార్డియాలజిస్ట్ నేను. ముందుగా ఆ, ఇ- ఇది ఇది అత్యంత క్లిష్టమైన ఆపరేషను. ఇటువంటి శస్త్రచికిత్స చేసినందుకు ముందుగా డాక్టర్ హేమకృష్ణ సాయి గారికి, ఆ, అలాగే డాక్టర్ శ్రీధర్ గారికి, వీళ్ళిద్దరికీ ముందుగా నా అభినందనలు. చాలా ఇది చాలా అరుదైన పద్ధతి, చాలా క్లిష్టమైన ఆపరేషన్. నార్మల్గా ఇటువంటి పేషెంట్స్ ఎక్కువ కాలం సర్వైవ్ అవటం అనేది జరగదు. ఎందుకంటే గుండె బాగా పెరిగిపోవటం జరుగుతుంది. ఎన్ని నార్మల్గా నాలుగు కలవ కవాటాలు ఉంటాయి హార్ట్లో. ఆ నాలుగు కవాటాల్లో ఎప్పుడైతే మూడు కవాటాల్లో ఇబ్బంది ఉంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గిపోతుంది. జనరల్గా సాధారణంగా అలా ఉన్నప్పుడు సంవత్సరం రెండేళ్ళ కంటే ఎక్కువ సర్వైవ్ అవ్వరు. ఇ- ఇటువంటి ఇటువంటి ఆపరేషన్ చేయడానికి కూడా చాలామంది సర్జన్స్ వెనకాడతారు. ఎందుకంటే ఆపరేటివ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఆపరేషన్ చేసిన తర్వాత సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. పెరి ఆపరేటివ్గా కాంప్లికేషన్స్ వచ్చి చనిపోవటం అనేది చాలా సాధారణంగా జరుగుతుంది. అందుకని చాలామంది సర్జన్స్ అటెంప్ట్ చేయరు ముందు అసలు ఎటువంటి ఆపరేషన్ చేయడానికి. కానీ ఇక్కడ ధైర్యంగా ఆ, డాక్టర్ హేమకృష్ణ సాయి గారు కానీ, ఆ, వారితో పాటు అనస్థీషియా అందించిన డాక్టర్ శ్రీధర్ గారు కానీ ధైర్యంగా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రొసీజర్ గురించి ధైర్యంగా అటెంప్ట్ చేసి దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనేది అభినందించాల్సిన విషయం. ఇంకొకటి ఏంటంటే మన హాస్పిటల్లో కంప్లీట్గా పూర్తి స్థాయి కార్డియాలజీ.